హనుమాన్ చాలీసని ప్రతినిత్యం పారాయణం చేసేవారి కోసం ఈ నియమాలు. హనుమాన్ చాలీసా పఠించడానికి బ్రహ్మ ముహూర్తం అనేది చాలా అనువైన సమయమని పండితులు సూచిస్తున్నారు. శుభ్రమైన బట్టలు ధరించాలి. వేగంగా పూర్తిగా అస్సలు చదవకూడదు, తొందరపడకూడదు, చదవడం మధ్యలో ఆపకూడదు, మాంసం మద్యం లాంటివి తీసుకోకూడదు. శ్లోకాలను స్పష్టంగా ఉచ్చరించడానికి ప్రయత్నం చేయాలి. మహిళలైతే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, పీరియడ్స్ టైంలో చాలీసాకి దూరంగా ఉండండి. ఐదు రోజుల తర్వాత మళ్ళీ నిత్యం పారాయణం చేసేవాళ్ళు మళ్ళీ మొదలు పెట్టవచ్చు. మహిళలు హనుమాన్ చాలీసా పారాయణం చేసేవారు చేసిన తర్వాత మోకరిల్లడం వంటి పనులు చేయకూడదు. ఎందుకంటే మన హనుమంతుడు స్త్రీలందరినీ తన తల్లులుగా భావిస్తాడని, అందుకే తన ముందు తల వంచితే ఇష్టపడడు అని అంటూ ఉంటారు మన పెద్దలు.